హాయ్ హలో అండి. ఇక్కడ నేను ఈరోజు ఏమేమి వంటలు తయారు చేసినానో ఫుల్ వీడియో పెడుతున్నాను. ఆల్రెడీ నేను ఈ గోంగూర పప్పు రెసిపీ వీడియోలో పెట్టానండి. కానీ ఫుల్ వీడియోలో నేను ఈరోజు ఏమేమి వంటలు చేసినానో చూపిస్తున్నానండి. ఈ గోంగూర పప్పు స్పెషల్ ఏంటంటే ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ లేకుండా తయారు చేసినండి. కానీ చాలా బాగుందండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా చాలా బాగుంటుందండి ఈ విధంగా తయారు చేసుకొని తింటే. కానీ తెలంగాణలో స్టైల్ ఏంటంటే పోపు వేయరండి గోంగూర పప్పులో. ఉడుకుతున్నప్పుడే ఆయిల్ వేసుకుంటారు. కానీ నేను ఉడుకుతున్నప్పుడు కూడా ఆయిల్ వేయలేదు. ఎందుకంటే మనం హెల్తీ ఫుడ్ తింటే చాలా మంచిది కదా అని ఉద్దేశంతో ఇక్కడ నేను గోంగూర పప్పులో ఆయిల్ వేయలేదు. ఇది మంచి హెల్తీ ఫుడ్, ఐరన్ ఫుడ్ కూడా. అయితే ఇక్కడ నేను ఈరోజు వంటలు గోంగూర పప్పు కదండి, ఆలుగడ్డ ఫ్రై కూడా చేశానండి. జొన్న రొట్టెలకు సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో గోంగూర పప్పు, ఆలుగడ్డ ఫ్రై, ఎగ్ బుర్జీ కూడా చేసిన. ఎగ్ బుర్జీ ఎందుకు చేసిన అంటే మా బాబు పప్పుతో పాటు ఏదో ఆమ్లెట్, ఎగ్ బుర్జీ తప్పనిసరిగా ఉండాలి కాబట్టి ఇక్కడ నేను మా బాబు కోసమని ఎగ్ బుర్జీ చేసిన, మా బాబు కోసం, మా హస్బెండ్ కోసం కూడా. ఎగ్ బుర్జీ తిన్న తర్వాత ఆమ్లెట్ కావాలని మా హస్బెండ్ అడుగుతాడు కదా, ఆమ్లెట్ తయారు చేసినాను. వేడి వేడి అన్నంలోకి గోంగూర పప్పు వేసుకొని, ఆమ్లెట్ వేసుకొని, ఆలుగడ్డ ఫ్రై నంజుకుంటూ ఎగ్ బుర్జీ తినుకుంటూ ఉంటే సూపర్ అంటే సూపర్. ఈ కాంబినేషన్లో ఫుడ్ తినాలి కానీ అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. మనం వెజిటేరియన్లో అయితే నాలుగైదు రకాలు చేయాలి, మినిమం ఎంత లేదనకుండా రెండు మూడు రకాలు చేయాలి. నాన్ వెజ్ అయితే ఒక రకం చేస్తే సరిపోతుందండి, మనం సింపుల్గా వంట అయిపోతుంది. మనం నాన్ వెజ్ చేస్తేనే చాలా టైం పడుతుంది అనుకుంటాం, కానీ నాన్ వెజే తొందరగా చేయగలము. ఎందుకంటే మనము ఒకటి రెండు రెసిపీలు మాత్రమే చేసుకోగలము. వెజిటేరియన్ అయితే మనకి ఎన్ని రెసిపీలు చేసినా మనకు తక్కువనే అనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా ఆలుగడ్డ ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఏముంది, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, అంతే. సింపుల్ అంటే సింపుల్ రెసిపీ. నేను మంచి డైట్లాగానే ఉన్నానండి. ఎందుకంటే వీక్లీలో వన్స్ మాత్రమే, వన్స్ ఆర్ ట్వైస్ మాత్రమే రైస్ తింటున్నా. మిగతా టైంలో నేను రైస్ తినట్లేదు. ఇక్కడ ఎల్లో లేకుండా ఆమ్లెట్, అది ఎవరికంటే మా హస్బెండ్కి. ఎందుకంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మా హస్బెండ్కి ఇష్టం అని నేను ఇక్కడ సేమియా పాయసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. దో ఆమ్లెట్ గోంగూర ఈ కాంబినేషన్లో తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ గోంగూర పప్పు కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉంటుంది. ఆమ్లెట్ పెట్టుకొని ఎగ్ బుర్జీ పెట్టుకొని పక్కన తింటే ఆ టేస్టే వేరన్నట్లుగా ఉంటుందన్నమాట. అద్భుతం.